సుల్తానాబాద్ పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని అన్నారు పెద్దపల్లి MLA Chintakunta Vijaya Ramana Rao. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని కాల్వా శ్రీరాంపూర్ వైపు వెళ్లే రోడ్డు విస్తరణ పనులను అతి త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుందని, ఇందుకు అవసరమైనటువంటి నిధులను సమకూర్చి రోడ్డు విస్తరణలో భాగంగా ప్రస్తుతం ఉన్న R&B గదులను కూల్చివేసి వాటి స్థానంలో కొత్తగా 65 లక్షల నిధులతో చేపట్టిన గదుల నిర్మాణం పనులను, అలాగే సుల్తానాబాద్ నుండి పూసాల రోడ్డు సెంట్రల్ లైటింగ్ పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. MLA Chintakunta Vijaya Ramana Rao IB చౌరస్తా నుంచి శాంతినగర్ చౌరస్తా వరకు రోడ్డు వెడల్పు నిర్మాణ పనులను వేగవంతం చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఐబీ చౌరస్తా నుంచి వాణిజ్య సముదాయ గదులను కూల్చివేసి వాటి వెనుక భాగంలో కొత్తగా గదులను నిర్మిస్తున్నామని అన్నారు. కొత్త గదుల నిర్మాణం పూర్తయిన తర్వాతనే ముందున్న దుకాణాలను కూల్చివేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. నెల రోజుల్లోగా ఈ ప్రక్రియ పూర్తవుతుందన్నారు. పనులను వేగవంతం చేయాలని కాంట్రాక్టర్ కు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, market chairman Minipala Prakash Rao, Srigari Srinivas, municipal commissioner Ramesh, Sayari Mahender, పట్టణ అధ్యక్షులు అబ్బయ్య గౌడ్, మండల అధ్యక్షులు చిలుక సతీష్, దన్నయ్యక దామోదర్ రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుంకమల్ రెడ్డి చేస్తాడు.
ఆయన ఇంకోళ్ళు తీసుకొని
కోలేరు సబ్కా సుంకం అంట.